అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాం. దయతో గమనించండి, రెండు వేల సంవత్సరాల క్రితం మానవులైనటువంటి మనందరి నిమిత్తమై ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరలోకము నుంచి ఈ లోకానికి వచ్చి ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. దయతో గమనించండి ఒక మాట, మనం అందరము కూడా పాపముల చేత అపరాధముల చేత మరి చనిపోయి ఉండగా యేసు ప్రభు మన పాపముల నిమిత్తమై ఆయన మరణించాడు. కాబట్టి ఎవరైతే యేసు ప్రభు నా పాపముల నిమిత్తమే ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడని హృదయమందు విశ్వసిస్తారో అట్టి వ్యక్తులు రక్షింపబడతారని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. దయతో ఒక మాట గమనించండి, యేసు ప్రభునందు మనం విశ్వాసం ఉంచటం, యేసు ప్రభు నమ్ముకోవటం మతం మార్చుకోవటం కాదు, కులం మార్చుకోవటం కాదు, కానీ మనల్ని మనం పరలోకం కొరకు సిద్ధం చేసుకోవడమే అనే వాస్తవాన్ని మనం ఈ సాయంత్రం వేళలో గుర్తించాలి. ప్రభైన యేసుక్రీస్తు మనందరి కొరకు తన విలువైనటువంటి ప్రాణాన్ని సిలువలో ధారపోశాడు. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభు పలికినట్టుగా నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం కలిగిన వాడు, వాడు మరణములోనికి రాకుండా తీర్పులోనికి రాకుండా మరణములో నుంచి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యేసు ప్రభు సెలవిచ్చాడు. అల్పమైన స్వల్పమైనటువంటి ఈ జీవితంలో మనం అందరము కూడా ఇదే శాశ్వతం అనుకొని మోసపోయి యేసు ప్రభుకి మనం దూరం అయితే మనం పరలోకానికి వెళ్లకుండా మనం నరకానికి వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి ఆ ఘోరమైనటువంటి నరక శిక్షను మనం తప్పించుకోవాలంటే యేసు ప్రభువే మనకు మార్గం. అందుకనే యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడని యేసు ప్రభు సెలవిచ్చాడు. కాబట్టి అట్టి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభు కొరకు జీవించాలని ప్రభు పేరట మీకు అందరికి మనవి చేస్తూ ఉన్నాం. ప్రభు పలికిన మరొక అద్భుతమైన మాట, ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతిని ఇస్తానని యేసు ప్రభు బహు స్పష్టంగా తెలియపరిచాడు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి మీరందరూ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలని ప్రభు పేరట మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. వందనాలు సార్, వందనాలు సార్. బాగున్నారు కదా? సంతోషం సార్.